Good evening friends, welcome to my channel. ఈరోజు twenty fifth August twenty twenty five current affairs చూద్దాము. అందులో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి తెలుగు వ్యక్తి మనోహర్ రెడ్డికి బీసీఎస్ అవార్డు అనేది వచ్చింది. అయితే మనకి ఏ, తెలుగు వ్యక్తి తను యూకేలో ఉంటారనమాట. సో యూకేలోని లుటాన్లో నివ- నివసిస్తారు. సో తెలుగు వ్యక్తి మరియు డేటా సైన్స్ నిపుణుడు అయినటువంటి మనోహర్ రెడ్డికి ఆవిష్కరణల్లో ప్రతిభ చూపుతున్నారు. సాంకేతిక నైపుణ్యము, ఆవిష్కరణలకు వరుసగా రెండవ ఏడాది British Computer Society U K I T Industry Awards twenty twenty ఫైవ్లో స్ఫూర్తిదాయక వ్యక్తి కేటగిరీలో ఎంపికయ్యారనమాట. ఏ కేటగిరీలో అంటే స్ఫూర్తిదాయక వ్యక్తి కేటగిరీలో. ఏం అవార్డ్స్ అంటే U K I T Industry Awards twenty twenty five అవార్డ్స్లో అనమాట బ్రిటిష్ కంప్యూటర్ సొసైటీ అవార్డు అనేది వచ్చింది. గతేడాది అటానమస్ సెక్యూరిటీ రోబోట్స్ ప్రాజెక్టుకి అవార్డు వచ్చింది. ఈ ఆవిష్కరణలతో విమానాశ్రయ భద్రతతో విప్లవాత్మక మార్పులు అనేది తీసుకురావడం జరిగింది. తాజాగా A I aero apps dashboard project ద్వారా విమానయాన కార్యక్రమాల్లో గణనీయమైనటువంటి సమర్థతతో మరొకసారి ఎంపికవ్వడం అనేది జరిగిందనమాట. ఇది మనకి first current affair. Second current affair వచ్చేసి ఏంటి అంటే మనకి World Bank sorry World Book of రికార్డ్స్లో బాలకృష్ణకు చోటు దక్కింది, సినీ సినీ హీరో. సో లండన్కి చెందినటువంటి World Book of Records gold ఎడిషన్లో బాలకృష్ణకు చోటు దక్కిందనమాట. భారతీయ చిత్ర పరిశ్రమలో ఈ గౌరవాన్ని పొందిన తొలి నటుడు బాలకృష్ణ అని అనమాట. అలాగే థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి శ్వాస ద్వారా మధుమేహం నిర్ధారణ, శ్వాసలోని ఎసిటోన్ని గుర్తించే సెన్సార్ను పరిశోధకులు అభివృద్ధి చేయడం గుర్- ఆ, చేశారు. దీని ద్వారా మధుమేహము, ప్రీ బయాటి ప్రీ డయాబెటీస్ని వేగంగా చౌకగా గుర్తించవచ్చు అనమాట ఈ పరీక్ష ద్వారా. పెన్సిల్వేనియా స్టేట్ యూనివర్సిటీ పరిశోధకులు ఈ సెన్సార్ని అభివృద్ధి చేయడం జరిగింది. రక్తం లేదా చెమటలోని గ్లూకోజ్ని ఉపయోగించి ఈ పరీక్షను చేస్తారు. కరిగే కొవ్వుకు ఉప ఉత్పత్తిగా ఎసిటోన్ ప్రతి ఒక్కరి శ్వాసలోనూ ఉంటుంది. Acetone levels one point eight parts per million కన్నా ఎక్కువగా ఉంటే మధుమేహం ఉన్నట్లనమాట. సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. సో ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you very much.